డిఎస్పీ గారి ఆధ్వర్యంలో టూ టౌన్ సిఐ గారు, వన్ టౌన్ సిఐ గారు, మన ఎస్ఐ రూరల్ గారు, ఎస్ఐ తిప్పర్తి, ఎస్ఐ కనగల్ అందరూ కూడా ప్రాపర్గా వర్కౌట్ చేసి ఇన్వెస్టిగేట్ చేసి వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఏ వన్ ఇంకా ఏ ఫోర్ని మనం ఇవాళ హైదరాబాద్ పికప్ చేయడం జరిగింది. ఇంకా ఏ త్రీ ఇంకా ఏ టూని మన నార్కెట్పల్లిలో పికప్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మనం ఒక మారుతి జెన్ కార్, ఒక టూ టూ బైక్ సీజ్ చేయడం జరిగింది. ఒక సిక్స్ సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ మనం రిమాండ్ పంపుతున్నాం. రిమాండ్ పంపిన తర్వాత మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్గా వీళ్ళు ఇంకా డీటెయిల్గా ఎట్లా ప్లాన్ చేసారో కూడా మేము మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత వర్కౌట్ చేస్తాం.
ఏ టూ ఏ త్రీ మీద ఇంత
కలర్ ల్యాబ్ ఈ లొకేషన్లో దీని ఓనర్ సురేష్ గడపాటి సురేష్ది మనకి మర్డర్ రిపోర్ట్ అయిందండి.
గద్దపాటి.
ఈ మర్డర్ ఆ టైంకి ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఇద్దరు వ్యక్తులు, అన్నోన్ వ్యక్తులు వచ్చేసి ఒక ఫోటో ప్రింట్అవుట్ కావాలి అని చెప్పేసి ఒక పెన్ డ్రైవ్ ఇచ్చి, అతను ఆ పెన్ డ్రైవ్ నుంచి ఆ ఫోటో తీసి ప్రింట్అవుట్ చేసే సమయంలో ఎవరు లేకపోవడంతో ఆ టైంలో వెనక నుంచి బ్యాక్ బ్యాక్ నుంచి వచ్చి స్టాబింగ్ చేసి ఎయిటీన్ టైమ్స్ స్టాబ్ చేసి అసలు దొరకొద్దు అని చెప్పేసి తప్పుదారి పట్టేయాలని చెప్పేసి హైదరాబాద్ నుంచి నార్కెట్పల్లి చెరువుగట్టు దాకా జెన్ కార్లో వస్తారు. కార్లో వచ్చిన తర్వాత మళ్ళా జెన్ కార్ అక్కడ వదిలేస్తారు. వదిలేసి ఏ త్రీ వాళ్ళ బైక్, ఆ బైక్ తీసుకొని నార్కెట్పల్లి నుంచి చెర్లపల్లి వస్తారు. మళ్ళీ చెర్లపల్లిలో ఆ బైక్ వదిలేసి చెర్లపల్లి నుంచి రాత్రి ఫోటో స్టూడియో దాకా ఆటోలో వస్తారు. ఆటోలో వచ్చిన తర్వాత వాళ్ళని చంపి, ఈ సురేష్ని చంపిన తర్వాత మళ్ళా రిటర్న్ ఎలా పోవాలని వాళ్ళు టూ డేస్ ముందే ఒక పర్సన్, అంటే వీళ్ళ అటెండర్ ద్వారా, శివ అని అటెండర్ ద్వారా టూ డేస్ ముందే బైక్ ప్లాన్ చేస్తారు అక్కడ. సో మర్డర్ చేసిన తర్వాత ఆ టూ డేస్ ముందే పెట్టిన బైక్లో ఆ బైక్ తీసుకొని మళ్ళీ అక్కడ నుంచి చెర్లపల్లి వరకు బైక్లో వెళ్తారు. బైక్లో వెళ్ళి అక్కడ వదిలేసిన ఏ త్రీ వాళ్ళ బైక్ తీసుకొని అక్కడ బట్టలు మార్చుకొని అవన్నీ చేంజ్ చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి మళ్ళా చెర్ల చెరువుగట్టుకు వెళ్ళేసి ఆ కార్ తీసుకొని ఆ కార్ తీసుకొని మళ్ళీ కార్ నుంచి వయా అమ్మనబోలు అక్కడ నుంచి హైదరాబాద్ వెళ్తారు. అయితే మర్డర్ చేసే టైంలో కూడా వాళ్ళందరూ మాస్క్ వేసుకుంటారు, ఇద్దరు క్యాప్స్ వేసుకుంటారు, గ్లవ్స్ కూడా వేసుకుంటారు. సో పోలీస్ వాళ్ళకి ఎక్కడ కూడా దొరకొద్దు అని చెప్పేసి ఫోన్స్ కూడా వాడరు. తప్పుదారి పట్టడానికి మూడు వెహికల్స్ మారుస్తారు. ఆ వెహికల్స్ అన్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఇంకొకటి ఫేస్ కూడా ఎక్కడ ఐడెంటిఫై కాకుండా మాస్క్ వేసుకుంటారు. అక్కడ ఉన్న డీవీఆర్ అంటే సీసీటీవీ కెమెరాలకు సంబంధించిన రికార్డింగ్ అనుకొని డీవీఆర్ అనుకొని అక్కడ ఉన్న రౌటర్ని కూడా తీసుకొని వెళ్తారు. సో వీళ్ళు అమ్మనబోలు దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మూసీ నదిలో ఈ వాళ్ళు మార్చుకున్న బట్టలు, ఈ డీవీఆర్ అన్ని కూడా అక్కడ పడేసి వాళ్ళు అక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోతారు. అది ఇదంతా దృశ్యం సినిమాలో ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో పోలీసు వాళ్ళు ఓకేనా?
Okay sir.
Sir sir ఎస్ఐస్ కూర్చోవచ్చండి, చైర్ తీసుకుని.